लोग तो नहीं छोड़ने वाले उसको अब एसीपी ने मेरे एसीपी ने कापाड़तनमनकूतनारो एकी రెండో دیوالا میں ورانگل کوستنٹی والوں કલવનીયકું જડમેં એવું મેમનો હોકમ ದೇ આર નોટ અલાઉ ટુ મીટ અસ આપકે પોલીસ વાલે આકે ડરાતે હે ધમકાતે હે યે ક્યાં કી રીત હે હમારે કાર્યકર્તા આમ સે મિલના હે હમારે લીડર આમ સે મિલ રહે હે આપકો ક્યાં તકલીફ હે આપકે પોલીસ કો આ શ્રીનિવાસ ગોડ બોલકે जिसको बहुत ज्यादा मारा है उसको आज हाउ अरेस्ट कर दिया ये क्या रीते क्या तानाशाही है क्या चल रहा है గుంబర్జీత్ सुनो एक बात सुन लो सत्ता बदलते रहता है पार्टी पार्टी प्रकरा, प्रकरा, मी मी लू, लू, एक पार्टी एक रोज ఉంటది ఇంకో పార్టీ ఇంకో రోజు ఉంటది వీరు చట్టప్రకారం న్యాయప్రకారం పని చేయాలి ఆ సినిమాస్ గౌడ అంటేని డిఫౌజర్ చేయాలి వి చెక్ చేయండి మీ వల్ల నేను ఈ బాధ్యత మీ తప్పుంటలేను కానీ మీ ఏసీపీలు సిఐలు ఎస్ఐలు ఇంత ఓవర్ యాక్షన్ చేయడం మంచిది కాదు బ్రదర్ ఇది ఇక हमको भी जाना पड़ता एचआर కి जाना पड़ता हमको भी हंगामा करना पड़ता 그랬ే కరేం యా మీ ఆప్కే لوگوں को संभालो हमर जी ये ठीक बात नहीं సభలో ఏసీపీ ఏసీపీ బాత్ కరో జాస్తి నైకర్ వచ్చుకో మమ్మల్ని కలవనియకుండా చేయడం ఏంటి ఆయన మీ ఒక్కరికి జరిగింది పది మందికి ధైర్యం అంటే ఇప్పుడు మీకు జరిగింది ఇంకో మన కంటే సరే జరిగింది కానీ మిగతా వాళ్ళకి జరగదు అంటే మీకు న్యాయం జరగాలి

మీకు జరిగింది వీళ్ళని ఎస్ఐ సస్పెండ్ అయిన మేము కూడా అవతలేముసీపీ న్యాయస్థానం పోతాము ఇంకో మేము నేర్చుకుంటాం పెట్టాము మీరు దయచేసి కోరేది ఏంటంటే జరిగినప్పుడు మా ఒక్క మాట మేమే వర్క్ వస్తాం వ్యాకరణ కానీ మేము గానీ పని ప్రతిపక్షంలో మనం ఇదివరకంటే ప్రభుత్వం నడిపేది కాపాడుకుంటే మా పని కాబట్టి ఎక్కడైనా సరే ఒక్క ఒక్క ఫోన్ కాల్తో వస్తుంది ఇది మాట ముప్పై ఏడు మంది ఎమ్మెల్యేలు అందరం బస్ తీసుకుని వస్తారు అన్న వాళ్ళందరూ ఉన్నారు మాజీ ఎమ్మెల్యే కూడా పెద్ద ఎత్తున సీనియర్ ఉన్నారు అందరం మీరు ఏడి పిలిస్తే దయచేసి ధైర్యం అంతే కొరేది వాళ్ళని ఇష్టపెట్టం ఇష్టపెట్టుడైతే జరగదు మాట్లాడను మాట్లాడినా రోజు మాట్లాడి నువ్వు తెల్లర్ గవర్నమెంట్ వస్తా అని చెప్పిన ಅನ್ನಕೆ ಫೋನ್ ಅನ್ಯ ಈ ನ್ಯಾಯೋರೂ ಸಸ್ಪೆಂಡ್ ಅಯ್ಯೂ ಟಿಟ್ಟು ಅಂತ బెదిరిస్తే బెదరాలి గట్టిగా నిలబడాలి ధటాంగ్ అంతే నా రిక్వెస్ట్ భయపడకుండా మీకు ఏం జరిగినా మేము వస్తాం నేను అన్న కూడా మనం ఏం చెప్పినట్టు ఎంజీఎం కాకపోతే ప్రైవేట్ గా తీసుకపోతే మొత్తం దీఆర్సీ తీసుకపోతాం అని చెప్పినా మీ అందరికి పార్టీ మీ తరఫున పార్టీ కొట్లాడతారు మీరు ఒరు ఒక పై పెట్టే అవసరం లేదు మీ ధర్మారెడ్డి సపోర్ట్ ఏం పెట్టే అవసరం లేదు పార్టీ నుంచి మేమే కొట్లాడతాం మీ తరఫున మొత్తం ఢిల్లీ దాకా తీసుకోండి ఆల్రెడీ కర్మల్ కేసులు పెడితే కోర్టుకు పోయినా దానిలో రిలీఫ్ వచ్చింది మీకు కూడా వస్తుంది కొద్దిగా ఒప్పికొడు భయపడదు అందరం కలిసి చెక్కాలా రోడ్ అంతే భయపడకు భయపడకూడదు భయపడకూడదు ఏమంటున్నా అంటే బేజారు కాకుండా భయపడదు తమ్మి